ఈ రానున్న ఎన్నికల్లో యువత ఏ పార్టీ వైపు ఉంటున్నారంటారు? ఏ పార్టీ వైపు ఎందుకు ఉండాలనుకుంటున్నారు మీరు?
ఒకటి, మీరు ఈరోజు అడుగుతూ ఉన్నారు యువత ఏ పార్టీ వైపు ఉండాలి, యువతకి ఎవరు ఏం చేశారు, యువత ఎలా ముందుకెళ్ళాలి అని. ఇది మనం చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో 2014 తర్వాత యువతకి ఎవరు ప్రాధాన్యత ఇచ్చారు, అదేవిధంగా ఏ పార్టీ వస్తే యువతకి న్యాయం జరుగుతుందని మనం బాగా అబ్జర్వ్ చేసినట్లయితే ఏంటంటే గతంలో ఇప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా పోటీ పడేది రెండే రెండు పార్టీలు, తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముందుగా ఏం చెప్పారు, ఏం చేస్తున్నారు ఒకసారి మాట్లాడుకొని, ఆ తర్వాత Chandrababu నాయుడు అసలు ఏం చేశాడు అంటే ఒక యువతగా మేమేం ఆలోచించాలి, మేమేం కోల్పోయామో ఒకటి తెలుసుకోవాలండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క యువత బాధ్యత ఏమిటంటే రేపు రానున్న ఎన్నికల్లో ఓటేయడం మొదటి బాధ్యత అయితే, ఎలాంటి నాయకుడిని ఎన్నుకోవాలి అనేది ఎంచుకోవడం రెండో బాధ్యత. ఇక్కడ మనం చూస్తే ఏ రాజకీయ నాయకుడు ఏం చేశాడు? జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అఖండ విజయం సాధించాడంటే దాంట్లో యువత పాత్ర ప్రధానంగా ఉంది. ఆ రోజు 2019కి ముందు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని హామీలు ఇచ్చారు, ఊరూరు తిరుగుతూ చెప్పాడు. అప్పుడు జగన్ ఏమన్నాడు తెలుసా? నేను యువకుణ్ణి అన్నాడు, నేను యూత్కు బాగా చేస్తా అని చెప్పాడు. ఆ రోజు అంతా ఏమనుకున్నారు యూత్ అంతా, ఏ జగన్మోహన్ రెడ్డి యూత్ అంటున్నాడు, Chandrababu నాయుడు గారు ఎంతో అద్భుతంగా చేశారు, అద్భుతమైన పాలన అందించారు, కానీ Chandrababu నాయుడు గారు అన్నిసార్లు ముఖ్యమంత్రి బాగా చేశాడు, కానీ జగన్మోహన్ రెడ్డి ఒక అవకాశం అంటా ఉన్నాడు, యూత్ అంటా ఉన్నాడు, మన యూత్కి ఏదో చేయేస్తా అంటున్నాడు, ఒకసారి చూద్దాము ఓటేద్దామని ఆ రోజు యువత ఓటేశారు. ఆ యువత ఓటేయడానికి ముందు ప్రధానంగా వాళ్ళని జగన్ వైపు మళ్ళీ చేసింది ఏంటంటే జాబ్ క్యాలెండర్ కొత్తగా చెప్తూ ఉన్నాడు. జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఏంటబ్బా ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ అంటున్నాడు, ఒకేసారి 2,30,000 ఉద్యోగాలు అంటున్నాడు, అదేవిధంగా మెగా డిఎస్సి అంటున్నాడు. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ ఇచ్చేయడం కాకుండా పరిశ్రమల్లో లోకల్ కంపెనీ 75% రిజర్వేషన్ అంటూ ఉన్నాడు. ఇవన్నీ చెబుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇదేదో కొత్త క్రియేటివ్గా ఉంది, ఇన్ని వస్తే 2,30,000 గ్రూప్ 1 ఉద్యోగాలు, అదేవిధంగా మెగా డిఎస్సి 30,000 ఉద్యోగాలు, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ అన్నాడు. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్, ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ అంటే ఎట్టకాదన్నా ఒక 10,000 20,000 పోస్టులు వస్తాయి. అదేవిధంగా ఇంకొకటి లోకల్ కంపెనీల్లో ప్రైవేట్ కంపెనీల్లో 75% రిజర్వేషన్ అన్నాడు. దాని విధంగా తీసుకుంటే ఒక కంపెనీలో 100 మంది ఉంటే దాంట్లో 75 మంది మన లోకల్ వాళ్ళే ఉంటారు. ఈ విధంగా ఇన్ని ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి సృష్టిస్తా అంటున్నాడు కదా, Chandrababu నాయుడు గారు కూడా చేశారు కదా, ఒకసారి ఓటేద్దాం లేరా జగన్ మామయ్యకి అని చెప్పి ఆ రోజు అందరూ మా మేనమామ జగన్ అంటూ ఓట్లేశారు. వేస్తే ఏమైంది తెలుసా? ఇవన్నీ మాయ మాటలు చెప్పాడు. ఎట్ట ఎట్ట చెప్పాడు తెలుసా? చేతులు ఇలా తిప్పుతూ ఇట్ట తిరగతాడు మనిషి, ప్రతి ఊర్లో మైక్ ఇట్ట పట్టుకుంటాడు, ఇట్ట పట్టుకొని ఇట్టా తిరిగేది, అరుపులు పెద్ద పెద్ద అరుపులు అరుస్తూ చేతులు ఇట్టా తిప్పుతూ మెగా డిఎస్సి జాబ్ క్యాలెండర్ 2,30,000 ప్రభుత్వ ఉద్యోగాలు అని ఈ విధంగా రాగాలు తీస్తూ చెప్పాడు. మన పిల్లకాయలు కోచింగ్ సెంటర్లో మగ్గిపోతున్నారన్నాడు. అదేవిధంగా మన యువత జాబులు లేక నిరుద్యోగంతో అల్లాడుతూ ఉన్నారని పెద్ద పెద్ద ఆవేశపూరిత వ్యాఖ్యలు చేశారు. ఎవరు? ఆనాటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. చేస్తే యువతంతా ఆ రోజు రెచ్చిపోయి రావాలి కావాలని పాటలు రాయిచ్చాడు. ఇంకా యువతంతా ఏం చేశారు? రే సరే జగన్ ఇంత అంటున్నాడు ఓట్లు వేద్దాం లేరా అని ఓట్లు వేశారు. ఓట్లు వేసిన తర్వాత ఏమైందో తెలుసా? దగా చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అప్పుడు ఒకప్పుడు మాట తప్పను మడమ తిప్పనన్నాడు. ఏం చేశావు ఈరోజు? మాట తప్పాడు, మడమ తిప్పాడు. ఏ విధంగా తెలుసా? జాబ్ క్యాలెండర్ అడిగితే సాక్షి క్యాలెండర్ చేతిలో పెడతా ఉన్నాడు. 2,30,000 ఉద్యోగాలు అన్నాడు గ్రూప్ 1 గ్రూప్ 2. ఇప్పుడు చూస్తే తీరా 18 ఉద్యోగాలు కూడా ఇవ్వకుండా గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లో కూడా ఉద్యోగాలు అమ్ముకుని ఏపీపీఎస్సీలో రాష్ట్ర దేశ చరిత్రలో అతిపెద్ద స్కామ్కి మూల కారణమయ్యాడు. అదేవిధంగా మెగా డిఎస్సి గాలికి వదిలేశాడు. లోకల్ కంపెనీల్లో 75% రిజర్వేషన్ అయితే అది ఇంకా దేవుడికే ఎరుక. ఎందుకంటే లోకల్ కంపెనీలు ఉంటే ఆ కంపెనీల దగ్గరికి వీళ్ళు వెళ్ళి మాకు 75% కమిషన్ అని ఏమన్నా వీళ్ళ ఎమ్మెల్యేలు అడిగి ఈ విధంగా పంపించేశారు. ఈ విధంగా చూస్తే ఇన్ని విధాలుగా దగా చేశాడు ఎవరి? జగన్మోహన్ రెడ్డి. అందుకని జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి యువత ఎవరు ఓట్లు దలుచుకోవాలా.
గతంలో ఎన్నడూ లేని విధంగా యువత రోడ్లెక్కి మరి మాకు ఉద్యోగాలు కావాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కావాలని చెప్పేసి పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం చేయడం జరిగింది. మరి ఈసారి వాళ్ళ ప్రభావం ఓటు బ్యాంక్ రాజకీయం మీద ఏ విధంగా ఉంటుందంటారు?
ఖచ్చితంగా ఈ జగన్ రెడ్డిని ఓడిస్తారు. ఎందుకంటే కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా, సిగ్గు మానం ఉండేవాడు ఎవడైనా కానీ ఈ విధంగా యువతని నిర్వీర్యం చేసి ఇన్ని మాటలు తప్పినోడిని ఖచ్చితంగా ఓడిస్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే కదా అడుగుతున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు తన మేనిఫెస్టోలో పెట్టకుండా చెప్పని దాన్ని అడగటం లేదు కదా మేము. నువ్వు చెప్పిన దాన్నే కదా అడుగుతున్నావు. ఆ రోజు జాబ్ క్యాలెండర్ అన్నావు, నువ్వు ఆ రోజు చెప్పావు, వాగ్దానం చేశావు, ఆ వాగ్దానం ఎందుకు నెరవేర్చలేదని అడుగుతూ ఉన్నావు. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ అన్నావు, ఆ వాగ్దానం ఎందుకు నెరవేర్చలేదని అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా 2,30,000 గ్రూప్ 1 గ్రూప్ 2 ఉద్యోగాలు అన్నావు, ఎందుకు ఆ వాగ్దానం నెరవేర్చలేదని అడుగుతూ ఉన్నాం. లోకల్ కంపెనీల్లో 75% లోకల్ వాళ్ళకి రిజర్వేషన్ అన్నావు, అందుకని అడుగుతూ ఉన్నావు. ఆ రోజు నువ్వు చెప్పావు కాబట్టి అడుగుతూ ఉన్నావు. నువ్వు ఆ రోజు చెప్పావు కదా నేను పులిబిడ్డని, మాట తప్పను మడం తిప్పనని. ఈరోజు ఇవేవి చేయలా. అలాంటప్పుడు నువ్వు పులిబిడ్డ కాదని ఒప్పుకుంటావా? మాట తప్పావు, మడం తిప్పావు. నీ దృష్టిలో నువ్వు ఆ రోజు ఏమని చెప్పావు తెలుసా జగన్మోహన్ రెడ్డి? ఎవరన్నా రాజకీయ నాయకుడు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే పొరకట్టలు చూపేయండి, చెప్పులు చూపేయండి అని చెప్పావు. ఈ రోజు నీకేం చూపించాలి? నీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఎందుకంటే మాకు సంస్కారం ఉంది. నీ పార్టీ నాయకులు కొడాలి నానిలాగా, అంబటి రాంబాబులాగా సంస్కారం లేకుండా మేము మాట్లాడలేము. ఎందుకంటే మాకు తల్లిదండ్రులు సంస్కారం నేర్పించారు కాబట్టి నిన్ను అడుగుతూ ఉన్నాం, నువ్వు సమాధానం చెప్పు. దీనికి యువతకి, రాష్ట్ర యువతకి నువ్వు సమాధానం చెప్పాలి. నువ్వేం చేసావు తెలుసా? ఈ హామీలేవి నెరవేర్చకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువతని లిక్కర్కి అడిక్ట్ చేశావు, అదేవిధంగా సిగరెట్లకు అడిక్ట్ చేశావు, అదేవిధంగా గంజాయికి అడిక్ట్ చేశావు, డ్రగ్స్కి అడిక్ట్ చేశావు. ఈ విధంగా అడిక్ట్ చేసి వాళ్ళని నిర్వీర్యం చేసి వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి వాళ్ళని చదివిపించి ఉద్యోగాల్లో మా పిల్లలు బాగుపడతారు, మాకు వాళ్ళ ఉద్యోగాలు తెచ్చుకొని మమ్మల్ని బాగు చూస్తారు అనుకుంటే అలాంటి తల్లిదండ్రుల పొట్ట కొట్టావు జగన్ రెడ్డి. నువ్వు ఏ విధంగా కొట్టావు తెలుసా? గంజాయికి అడిక్ట్ చేపించి. ఈరోజు గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ 5 ఏళ్ళగా గంజాయి ఎందుకు పెరిగింది? దానికి నువ్వేం చర్యలు తీసుకున్నావు? సమాధానం చెప్పు. డ్రగ్స్ ఈరోజు విదేశాల నుంచి మన వైజాగ్ పోర్టుకే ఎందుకు వస్తూ ఉన్నాయి? భారతదేశంలో ఎక్కడ పోర్టు లేనట్టు, దానికి సమాధానం చెప్పు. అదేవిధంగా లిక్కర్కి ముఖ్యంగా కాలేజ్ స్థాయి నుంచి యూత్ని లిక్కర్ కడిక్ట్ చేసింది నువ్వు కదా, దీనికి సమాధానం చెప్పు, వీటన్నిటికీ సమాధానం చెప్పు జగన్ రెడ్డి. ఇవి ఏమీ చేయకుండా రాష్ట్ర యువతను దగా చేశాడండి Chandrababu నాయుడు గారు. గతంలో ఏం చేశాడో కూడా చెప్పుకున్నాం. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని దగా చేశాడు, కానీ Chandrababu నాయుడు గారు చేసింది కూడా చెప్పుకోవడం మన బాధ్యత. ఎందుకంటే గతంలో ఇప్పటి నుంచే కాదు, ఆయన తొలిసారి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా విద్యను ప్రోత్సహించాడు, రిజర్వేషన్లు కల్పించాడు, IT తీసుకొని వచ్చాడు, కంపెనీలు తీసుకొని వచ్చాడు. రైతు బిడ్డలు కూడా రారాజులుగా వెలగాలి, రైతు బిడ్డలు కూడా పేదరిక నిర్మూలన జరగాలంటే అది విద్యతోనే సాధ్యం. చదువుకున్న తర్వాత ఆ రోజు ఎంతండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు 23 జిల్లాలకు గాను 23 ఇంజనీరింగ్ కాలేజీలు ఏమో ఉన్నాయి. అలాంటి 23 ఇంజనీరింగ్ కాలేజీలు 223కు పైగా ఇంజనీరింగ్ కాలేజీలు మార్చి ఆ తర్వాత అప్పటికి 10,000 కూడా లేని ఇంజనీరింగ్ సీట్లను దాదాపుగా 60,000కు పైగా మార్చి ఎంతోమంది రైతు బిడ్డల్ని చదువుకోండి, మీరు చదువుకుంటే మీ పేదరిక నిర్మూలన అనేది జరుగుతుంది, సమాజం బాగుపడుతుందని చెప్తే ఆ రోజు చదివిపించాడు. ఆ రోజు కంపెనీలు తీసుకొని వచ్చాడు, ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాడు. దాని ద్వారా ఎంతోమంది రైతు బిడ్డలు రారాజులుగా కోటీశ్వరులుగా అయ్యారంటే అది ఆ రోజు Chandrababu నాయుడు గారు వేసిన పునాది. అదేవిధంగా 2014-19 మధ్యలో Chandrababu నాయుడు గారు ఏ విధంగా యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించారంటే అటుపక్క శ్రీకాకుళం నుంచి ఇటుపక్క అనంతపురం జిల్లా వరకు 13 జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాని ఒక్కొక్క హబ్గా మార్చారు. ఉత్తరాంధ్రని ఎకనామిక్ క్యాపిటల్గా, అదేవిధంగా మిలీనియం టవర్స్ తీసుకొని వచ్చి ఆ రోజు అనేక కంపెనీలని మిలీనియం టవర్స్లో అనేక IT కంపెనీలు తీసుకొని వచ్చారు. అదేవిధంగా మెడ్టెక్ జోన్ తీసుకొని వచ్చారు. అదేవిధంగా గోదావరి జిల్లాని ఆక్వా హబ్గా మార్చారు. అదేవిధంగా కృష్ణా గుంటూరు జిల్లాల మధ్యలో మంగళగిరిలో ఆ రోజు రాజధాని గన్నవరం దగ్గర HCL కావచ్చు, ఇలాంటి కంపెనీలన్నీ తీసుకొని వచ్చారు. అదేవిధంగా నెల్లూరు జిల్లా దగ్గర శ్రీ సిటీ, ఇవన్నీ సెజ్జులు స్పెషల్ ఎకనామిక్ జోన్స్ ఏర్పాటు చేసి అభివృద్ధి చేశారు. అదేవిధంగా రాయలసీమకి ఆ రోజు Chandrababu నాయుడు గారిని రాయలసీమలో యువత ఓడించినా నన్ను ఓడించారనుకోలేదు Chandrababu నాయుడు గారు, నాకు బాధ్యత పెంచారు, నేను అభివృద్ధి చేసి గెలవాలని ఉద్దేశించి ఆ రోజు అభివృద్ధి పరుగులు పెట్టించారు Chandrababu నాయుడు గారు. ఆ రోజు చిత్తూరు జిల్లాలో మెజారిటీ వైఎస్ఆర్సీపీకి ఇచ్చిన, తెలుగుదేశం పార్టీకి ఆ రోజు 14 స్థానాల్లో 6 స్థానాలే ఇచ్చినా కానీ తెలుగుదేశం పార్టీ ఏం చేసింది తెలుసా? Celkon, Karbonn, Dixon, TCL, Zoho, ఇదే విధంగా అనేక కంపెనీలు తీసుకొని శ్రీ సిటీ డెవలప్మెంట్ ఇవన్నీ చేసింది. అదేవిధంగా విభజన చట్టంలో అనేక యూనివర్సిటీ, సెంట్రల్ యూనివర్సిటీస్ వస్తే ఐఐటి, ఐజార్ ఎక్కడికి చిత్తూరు జిల్లాకు తీసుకొని వచ్చింది. అదేవిధంగా కడప జిల్లాలో ఆ రోజు Chandrababu నాయుడు గారికి ఒక్క సీటే ఇచ్చినా కానీ అక్కడ అనేక చిన్న తరహా పరిశ్రమలు అభివృద్ధి చేశాడు Chandrababu నాయుడు. కర్నూలు జిల్లాలో Chandrababu నాయుడు గారికి ఆ రోజు 2-3 స్థానాలే ఇచ్చినా కూడా ఏ విధంగా అభివృద్ధి చేశాడు తెలుసా? 2 సిమెంట్ ఫ్యాక్టరీల ఆపరేషన్ తీసుకొని వచ్చాడు, ప్రపంచంలోనే అతిపెద్ద సోలార్ పార్క్ తీసుకొని వచ్చాడు, మెగా సీడ్ పార్క్ తీసుకొని వచ్చాడు, ఉక్కు కర్మాగారం తీసుకొని వచ్చాడు. అదేవిధంగా ఓర్వకల్లు ఎయిర్పోర్ట్ పూర్తి చేశాడు. అదేవిధంగా అనంతపురం జిల్లా కరువు సీమ అంటాం, అలాంటి కరువు సీమ కనీసం నీరు కూడా లేని దగ్గర అక్కడ రిజర్వాయర్లు పూర్తి చేసి ఆ రోజు జీడిపల్లి రిజర్వాయర్, గొల్లపల్లి రిజర్వాయర్ ఇవి పూర్తి చేసి నీళ్లు తెచ్చి కరువు సీమలో కార్ల సీమగా మార్చాడు. కియాన్ తీసుకొని వచ్చి భారతదేశంలోనే అతిపెద్ద ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ కియాన్ తీసుకొని వచ్చాడు. ఇది Chandrababu నాయుడు గారు చేసింది ఆ రోజు యువతకి. అదేవిధంగా సాక్షాత్తు 10 లక్షల ఉపాధి ఉద్యోగ అవకాశాలు వచ్చాయని ఆనాటి IT minister, అంటే ఇప్పుడు ప్రస్తుతం వేరే వాళ్ళు ఉన్నారు, అమర్నాథ్, గుడ్డి అమర్నాథ్ ఉన్నాడు. ఒకప్పుడు IT మినిస్టర్గా ఉన్న మేకపాటి గౌతమ్ రెడ్డి గారు శాసనసభలో శ్వేతపత్రం రిలీజ్ చేసేటప్పుడు 2019లో నిలబడి చెప్పాడు. ఏమని చెప్పాడు తెలుసా? తెలుగుదేశం పార్టీ హయాంలో ఒక ప్రైవేట్ రంగంలోనే 5 లక్షలకు పైగా ఉద్యోగాలు వచ్చాయని చెప్పింది ఈనాటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఒక Chandrababu నాయుడు గారు సృష్టించిన ఉపాధి ఉద్యోగ అవకాశాలు అవి. అదేవిధంగా ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేని యువతకి నిరుద్యోగ భృతి చాదుకున్నాడు ఆనాడు Chandrababu నాయుడు గారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఏమి చాదుకున్నాడయ్యా? గంజాయి ఇచ్చాడు, చేతిలో లిక్కర పెట్టాడు, సిగరెట్లు పెట్టాడు, డ్రగ్స్ పెట్టాడు. ఇవి తప్పితే ఏంటి చేసింది యువతకి? ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడు. ఒకప్పుడు అన్నాడు ఫీజు రియంబర్స్మెంట్లో నాన్నగారులా కలలు గంట అని. ఏం కన్నావు నాన్నగారులా కలలు? కలలు కనమన్నారు. కలలు ఇంకొక మాట నా నోటితో అనలేను, అది జగన్మోహన్ రెడ్డి గారికి వర్తిస్తుంది.
పెట్టుబడులను ఆహ్వానించి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచడంలో జగన్మోహన్ రెడ్డి ఎందుకు విఫలమయ్యారనుకోవచ్చు?
పెట్టుబడులు ఆకర్షించే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు విఫలమయ్యారని మీరు అడుగుతున్నారు. మంచి ప్రశ్న. దానికన్నా ముందుగా మీకే ఒక పరిశ్రమ ఉంది. మీ పరిశ్రమని ఒక మంచి వ్యక్తి వచ్చి ఈ విధంగా మా దగ్గర పెట్టుకోండి, మీకు ఈ విధంగా ట్యాక్సెస్ ఎక్సెప్షన్ ఇస్తాము, మా వాళ్ళకు ఉపాధి ఉద్యోగ అవసరం, మంచోడు వచ్చింటే సరేలేరా అతను మంచి వ్యక్తి, గుడ్ క్రెడిబిలిటీ ఉంది, అతని దగ్గర అక్కడ పెడుదామంటారు. అదే నేను ఒక క్రిమినల్ అయ్యండి, నా పైన ఒక 30 కేసులుండి, నేను అదేవిధంగా ఒక రౌడీ షీటర్ అయ్యండి, నేను నిన్ను ప్రతి నెల వచ్చి కమిషన్లు అడుగుతూ ఉంటే మీరు పెడతారా? పెట్టరు కదా.
లేదు.
ఎవడు బుద్ధి కడుపుకు అన్నం తినేవాడు ఎవడు పెట్టడు. అందుకని ఈరోజు పరిశ్రమలు రావటం లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి మొహం చూసి ఏమని వస్తారు? గూగుల్లో వెళ్ళి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కొడితే ఆయన పైన ఉండే కేసులు వస్తూ ఉన్నాయి, 31 కేసులు, సిబిఐ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు, ఆర్థిక నేరస్తుడు, ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక నేరస్తుడి దగ్గరికి ఎవరన్నా వచ్చి పరిశ్రమలు పెడతారా? పెట్టరు కదా. అందుకని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి పెట్టడంలా. దీనికి IT మినిస్టరో ఇంకొక ఎవరో అని అడిగిన దానికి జగన్మోహన్ రెడ్డే ఫెయిల్యూరు. ఆయన మొహం చూసి ఎవరు పెడతారు? క్రిమినల్ వచ్చి పెట్టమంటే. అందుకని ఆయన విఫలమయ్యాడు. ఇంకొకటి వీళ్ళ మినిస్టర్లు కూడా చెప్తారు, ఏమబ్బా దావోస్కి వెళ్ళలేదంటే చలిగా ఉంది అంట. నిన్ను ప్రజలు ఎన్నుకునింది ప్రజలకు సేవ చేయడానికి. నీకు చలిగా ఉంది ఇంట్లో పొనుకో, నేను దుప్పటి కప్పుకొని పొనుకో, నేను గుడ్డు పెట్టాను, ఇలాంటి మాటలు మాట్లాడడానికి కాదు. అది ఈ ముఖ్యమంత్రి ఈ మంత్రులు తెలుసుకుంటే హుందాతనంగా గౌరవంగా ఉంటుంది.
దాదాపు 730కి పైగా హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని పూర్తి స్థాయిలో నెరవేర్చుకొని ఈ ముఖ్యమంత్రి రానున్న రోజుల్లో కాదు, ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో ఏ ముఖం పెట్టుకొని ఎలక్షన్లో ఓటు అడుగుతారు అనుకోవచ్చు?
అది క్రెడిబిలిటీ ఉండేవాడు, విలువలతో పెరిగిన వాడు, గౌరవం ఉండేవాడికి సిగ్గుంటుంది.
ఇప్పుడు ఎవరైనా కానీ సమాజంలో గౌరవంగా బతకాలనుకుంటారు. అవేవి లేని వ్యక్తికి ఏముంటాయి? ఒకప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి మాటలు చెప్పాడు. అప్పుడు ఏమంటే అందరూ నమ్మేశారు. ఏమంటే ఈ జగన్ బాగా ఎలా చెప్పేవాడు తెలుసా? చేతులు తిప్పుతూ చెప్పేవాడు, నాకు విలువలు ఉన్నాయి, విశ్వసనీయత ఉంది, క్రెడిబిలిటీ ఉంది అని చెప్పేవాడు. ఏంట్రా ఇన్నిసార్లు విలువలు, విశ్వసనీయత, క్రెడిబిలిటీ అంటా ఉన్నాడు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఒకసారి చూద్దామని ఇచ్చారు. ఇప్పుడు అంతా తేట తెల్లమైంది. నా పైన పెట్టినటువంటి తప్పుడు కేసులు అన్నాడు. ఈరోజు చూస్తే అవన్నీ కేసులు ఆధారాలు ఉన్నాయి. అది ఇంకొకటి ఏంటంటే, ఎవరన్నా ఇప్పుడు మీరే ఉన్నారండి, మిమ్మల్ని జైలుకి పంపిస్తా అంటే మీరు జైలుకి పోయి వస్తే మళ్ళీ సిగ్గు లేకుండా బయటికి రాగలుగుతారా? రాలేరు కదా. అంటే నేను చెప్పింది ఆధారాలతో పట్టుబడి ఈ విధంగా పంపిస్తే మళ్ళీ మీరు బయటకు వచ్చి నేనేం తప్పు చేయలేదని చెప్పగలుగుతారా? చెప్పలేరు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్తారు. ఇప్పుడు Chandrababu నాయుడు మీరు అడగచ్చు, జగన్ అంటున్నావు Chandrababu నాయుడు గారిని పెట్టి, Chandrababu నాయుడు గారి పైన ఎలాంటి ఆధారాలు లేకుండా జస్ట్ ఫర్ జ్యుడిషియల్ రిమాండ్కి అక్రమంగా వ్యవస్థలను ఉపయోగించి 50 రోజులు పెట్టారంటే ఒక్క దాంట్లో కూడా ఆధారాలు చూపిలా. అది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి 730 హామీలు అంటా ఉన్నాడు. ఇదే 730 హామీల గురించి అడిగితే ఏమంటాడు తెలుసా? సిగ్గు లేకుండా బయటకు వచ్చి 99.9% మీ బిడ్డ మీ బిడ్డ నెరవేర్చాడంటాడు. సిగ్గు లేకుండా మీ బిడ్డ మీ బిడ్డ అంటున్నావు కదా జగన్ రెడ్డి, నువ్వు మా బిడ్డ అయితే మా బిడ్డలకు ఎందుకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేకుండా చేసావు? మా బిడ్డలను ఎందుకు డ్రగ్స్కి అడిక్ట్ చేసావు? మా బిడ్డలకు ఎందుకు గంజాయి అలవాటు చేసావు? నువ్వు మా బిడ్డ మా బిడ్డ అంటున్నావు కదా, నువ్వు మా బిడ్డవే అనుకున్నావు, సరే నీ బిడ్డలు ఎక్కడ ఉండారయ్యా? మా బిడ్డలు ఈరోజు ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేక రాష్ట్రాల్లో పార్ట్ టైం జాబులకి ఇంట్లో మగ్గిపోతూ ఉన్నారు, కోచింగ్ సెంటర్లో. ఈ విధంగా నీ బిడ్డలు ఎక్కడున్నారు? అది సమాధానం చెప్పు. నీ బిడ్డలేమో విదేశాల్లో ఉండాలి, పేదోడి బిడ్డేమో కూలి పనికి వెళ్ళాలా? నీకొక న్యాయం, ప్రజలకు ఒక న్యాయమా? నువ్వు ఈరోజు మీ బిడ్డ మీ బిడ్డ మంచి చేస్తుంటేనే అని అడుగుతున్నావు కదా. ఈరోజు రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క యువకుడు యువతి అడుగుతూ ఉన్నారు నిన్ను. నీ బిడ్డలేమో విదేశాల్లో పెద్ద పెద్ద చదువులు, మా బిడ్డలకేమో కనీసం ఫీజు రియంబర్స్మెంట్లు ఇవ్వవు. నీ బిడ్డలేమో విదేశాల్లో ఎంజాయ్మెంట్లు, మా బిడ్డలేమో కష్టాలు పాలా. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నువ్వేదో నేను ఉద్యోగాలు ఇచ్చేసా, నేనేదో చేసేసా అంటున్నావు కదా. నీకు నిజంగా చిత్తశుద్ధి, నీకు నిజంగా ప్రజలపైన అభిమానం ఉంటే నువ్వు మా బిడ్డ అంటున్నావు కదా, నువ్వు నిజంగా మా బిడ్డవైతే నీ బిడ్డలను కూడా తీసుకొని వచ్చి ఈరోజు నువ్వు 5,000 రూపాయలు ఉద్యోగం ఇచ్చా అంటున్నావు కదా, అదే 5,000 రూపాయలు ఉద్యోగం నీ బిడ్డలతో చేయించి అప్పుడు నేను మీ బిడ్డని అని చెప్పు. రాష్ట్రంలో ప్రజలందరూ అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు రా, తన కూతుర్లు కూడా తీసుకొని వచ్చి 5,000 ఉద్యోగం చేపిస్తున్నాడు, అది కమిట్మెంట్ అంటే అని చెప్తారు. ఆ కమిట్మెంట్ లేకుండా నోటుకొచ్చింది మాట్లాడితే రే జగన్మోహన్ రెడ్డి మాటకారోడేరా, చేతల్లో ఏమి లేదంటున్నారు. నువ్వు అడగచ్చు మళ్ళీ Chandrababu నాయుడు ఏం చేశాడని. Chandrababu నాయుడు తన కొడుకు ఏ విధంగా చదువుకున్నాడో అదే విధంగా ప్రతి పేదవాడు చదువుకోవాలని విదేశీ విద్యా స్కీమ్ ఇంట్రడ్యూస్ చేశాడు. తన కొడుకు ఏ విధంగా అయితే ప్రపంచ ప్రసిద్ధి సంస్థల్లో పనిచేశాడో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్క యువకుడు యువతి పనిచేయాలనే ఉద్దేశంతో ఆ రోజు Chandrababu నాయుడు గారు మైక్రోసాఫ్ట్ కావచ్చు, అదేవిధంగా ఐఎస్బి కావచ్చు, అదేవిధంగా ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కావచ్చు, అదేవిధంగా విప్రో కావచ్చు, ఇన్ఫోసిస్ కావచ్చు, టీసీఎల్ కావచ్చు, ఇలాంటి కంపెనీలు తీసుకొని వచ్చాడు. అది నాయకుడికి ఉండే లక్షణం, నీకుండే లక్షణం ఒక రాక్షసుడికి ఉండే లక్షణం. ఇకనైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని యువత కళ్ళు తెరవండి. ఈ జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు నమ్మకుండా ఈ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకున్నాం. యువత పవర్ ఏంటో చూపిద్దాం. యువత, నువ్వు ఇంకొకటి అనుకోవచ్చు, నేను యూత్ తలుచుకుంటే ఏదన్నా సినిమాల్లో అయిపోతుంది ఇది అనుకొని, ఆ విధంగా మాటలు కాదు. నువ్వు వచ్చి ప్రజాక్షేత్రంలో ఓటు వేయి. ఓటు అనేది మన భారత రాజ్యాంగం మనకిచ్చిన హక్కు. ఆ హక్కును ఉపయోగించుకొని మనల్ని దగా చేసి నీ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించుదాం. ఈరోజు నీకు ఉద్యోగాలు రాకుండా నువ్వు కోచింగ్ సెంటర్లో హైదరాబాద్లోనో బెంగళూరులోనో చెన్నైలోనో ఉంటావు. ఏముందిలే ఈరోజు ఎలక్షన్ అంట, నేను ఎందుకు పోయి ఓటేసేది, నాకు డబ్బులు ఒక 1000 రూపాయలు 2000 అయిపోతుంది, వేస్ట్ అయిపోతుంది అనుకుంటావేమో. 1000 2000 కోసం కాదు ఆలోచించాల్సింది, నీ రేపటి భావితరాల భవిష్యత్తు కోసం నువ్వు వచ్చి ఓటే. నిన్ను మోసం చేసిన, నువ్వు ఈరోజు పక్క రాష్ట్రానికి వలసలు వెళ్ళడానికి కారణమైన ఈ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించుదాం, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం.